మంచు మనోజ్ భూమా మౌనిక ఎట్టకేలకు పెళ్లితో ఒకటయ్యారు. ఎన్నో రోజుల నుంచి చర్చనీయాంశంగా మారిన వీళ్ళ రిలేషన్కి మనోజ్ మౌనిక పెళ్లితో చెక్ పెట్టారు. మంచు లక్ష్మీ ప్రసన్న పెళ్లి పెద్దగా మారి ఇద్దరి పెళ్లిని దగ్గరుండి మరీ జరిపించారు. హైదరాబాద్లోని లక్ష్మీ ప్రసన్న గారి నివాసంలోనే పెళ్లి జరిగింది. పెళ్లికి ముందు రోజు మంచు మనోజ్ లక్ష్మీ ప్రసన్నని పొగడ్తలతో ముంచెత్తారు. అక్క, ఏ జన్మలో పుణ్యమో నాది, love you and thank you for everything అక్క అని తన మనసులోని మాటను తెలిపారు. మనోజ్ మౌనికల ప్రేమను ఇంట్లో ఒప్పించడానికి లక్ష్మీ ప్రసన్న ఎంతో కృషి చేశారట. మార్చి మూడున ఇరువైపుల బంధుమిత్రుల సమక్షంలో వీళ్ల పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. మోహన్ బాబు గారికి ఈ పెళ్లి ఇష్టం లేదని, ఆయన పెళ్లికి రావడం లేదని ఎన్నో పుకార్లు వచ్చాయి. కానీ ఈ పుకార్లను కొట్టిపడేస్తూ మోహన్ బాబు గారు పెళ్లికి వచ్చి కొత్త జంటను మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. మంచు విష్ణు, ఆయన భార్య విరానిక పిల్లలతో పాటు పెళ్లిలో సందడి చేశారు. ఈ అందమైన పెళ్లి ఫోటోలను మీరు కూడా చూసి కొత్త జంటను ఆశీర్వదించండి. Congratulations to the new couple Vishnu and Mounika. Thank you for watching the video అండి. Please subscribe to my channel Cinema Pichollu.